నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దామవరంలో విమానాశ్రయం ఏర్పాటులో వైసీపీ ప్రభుత్వం డ్రామాలు ఆడుతున్నట్లు టీడీపీ కావలి ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడు తెలిపారు. కావలిలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై మాలేపాటి సుబ్బనాయుడు సంచలన ఆరోపణలు చేశారు. విమానాశ్రయం కందుకూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారన్నారు. ఆ తర్వాత దగదర్తి మండలం దామవరంలో విమానాశ్రయం భూముల్లో ఎమ్మెల్యే గ్రావెల్ అమ్ముకున్నాక ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని కొత్త నాటకానికి తెరలేపారన్నారు. వైసీపీ కరపత్రికలో విమానం చూపు దామవరం వైపు అంటూ రాయించుకున్నట్లు ఎద్దేవా చేశారు. అందుకే ఈ నెల 28వ తేదీన టీడీపీ ఆధ్వర్యంలో ఛలో దామవరం కార్యక్రమం చేపడుతున్నట్లు చెప్పారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పేవన్నీ పచ్చి అబద్దాలే అన్నారు. ముసునూరు జగన్ మెగా లేఅవుట్లో ముమ్మాటికి నాసిరకంగా గృహ నిర్మాణాలేనన్నారు. పేదలంటే ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి అంత అలుసా అని ప్రశ్నించారు. కావలికి ఎమ్మెల్యే చేసిన అభివృద్ది ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. కావలి తుమ్మలపెంట రోడ్డు బ్రిడ్జి నిర్మాణం, ట్రంక్ రోడ్డు విస్తరణ ఎందుకు చేయలేదని మండిపడ్డారు. టీడీపీ జనసేన సంయుక్తంగా టీడీపీ జెండా ఎగురవేస్తున్నట్లు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్, రాష్ట్ర నాయకులు మొగిలి కల్లయ్య, సీనియర్ నాయకుడు బొట్లగుంట శ్రీహరినాయుడు, వాణిజ్య విభాగం అధ్యక్షుడు కోట రమేష్, పీఆర్కే అమీర్ మస్తాన్ తదితరులున్నారు.
పెట్టడానికి ముఖ్య కారణం, రేపు 28వ తారీఖున ఛలో దామవరం కార్యక్రమం పెడుతున్నాం. ఛలో దామవరం అంటే నిన్న మొన్న మీరు చూసుంటారు, 3-4 రోజుల పత్రిక, అది పత్రిక అంటారు, సాక్షి పేపర్ అంట. దాని పత్రిక అని నేనైతే అన్నాను, అది పత్రిక అంటారు, దాంట్లో సాక్షి పాంప్లెట్, దాని పత్రిక అని ఎవరు అనరు. ఒక పత్రిక అంటే అన్ని వార్తలు రాసినవాడే పత్రిక అంటారు దాన్ని. ఆయనే ఒక కరపత్రం లాగా ఆయనే వేసుకుంటారు. దాంట్లో వేశారు విమానం చూపు దామవరం వైపు. దాన్ని ఇప్పటికి వైసీపీ గవర్నమెంట్ వచ్చి 55 నెలలు 56 నెలలు అయింది, ఇప్పటికీ కనిపిస్తలా దామవరం ఎయిర్పోర్ట్ లేదన్నాడు. గవర్నమెంట్ రావడంతో దామవరం ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ చేయమన్నాడు. క్యాన్సిల్ చేసి కందుకూరు దగ్గర అని చెప్పారు. ఈరోజు కొత్తగా డ్రామా ఎత్తుకున్నారు. అక్కడ పొలాలు లేవు, భూములు లేవు, అడవి భూములు అయిపోయినాయి. మళ్ళీ దామవరంలోనే ఎయిర్పోర్ట్ కడతాం, తొందరలో మూలు పెడతాం, మేము వచ్చి దాన్ని శరవేగంగా పూర్తి చేస్తామని చెప్తున్నారు. మీరే దామవరం ఎయిర్పోర్ట్ లేదని దాంట్లో గ్రావెల్ మొత్తం మీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఉండే మీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కావలి ఎమ్మెల్యే గ్రావెల్ మొత్తం ఎత్తేసాడు. ఒక్కటి చేశానని చెప్పండి. ఈ కావలి మున్సిపాలిటీ చెప్పబోయా, ఒక అమృత పథకం కావచ్చు, పెద్దపల్లి రోడ్డు కావచ్చు, ట్రంక్ రోడ్డు కావచ్చు. ఆ ట్రంక్ రోడ్డు పోవాలని ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మేము చెప్పండి, మేమేదో మాట్లాడటం లే, ప్రజల్ని అడగండి. ఆ ముసునూరు దగ్గర చూడండి, పో, ఒక్క కోటలోకి పో, ఆ బాలకృష్ణ పో, రోడ్లు ఎట్టున్నాయో. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, దయచేసి ఇకనన్నా ఈ అబద్ధాలు చెప్పడం మానుకోండి. మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే జగనన్న లేఅవుట్కి వచ్చి ఎంక్వైరీ పెట్టి రమ్మనండి. మీ నాయకులు ఎవరుంటారో, మీ జిల్లా మంత్రి కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, దాన్ని మేము వస్తాం, చూపిస్తాం. ఆ ఇంట్లో ఎట్ట కాపురాలు ఉంటారో, ఆ ఇంట్లో కాంక్రీట్ వేస్తే పైన ఫ్లోరింగ్ వేస్తే పైకి ఎక్కితే కుంగిపోతుంది. నీ దృష్టిలో ప్రజలు పేదలు ఎట్ట కనిపిస్తారు? ఆడుండేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పేదోళ్ళయ్యా. పేదోళ్ళు కట్టబాకు, 1,80,000 చాలవయ్యా, కట్టలేమయ్యా. మేము ఇచ్చాము అప్పుడు 2,50,000 ఇచ్చాము. అడుగు జగన్మోహన్ రెడ్డిని, నీ నాశనం కట్టమన్నారా? దాంట్లో మీకు పర్సంటేజ్ ఇవ్వాలి, ఆ 1,60,000 కూడా మీకు పర్సంటేజ్ ఇవ్వాలి. అందుకని మాట్లాడే ముందు నేనేం మాట్లాడుతున్నా తెలుసుకొని మాట్లాడు. నువ్వు చేసే అవినీతి అన్నిటికీ తొందరలో బయటికి తీస్తాం. 2024లో ప్రజలే నీకు బుద్ధి చెప్తా, ఖచ్చితంగా ఇంటికి పంపిస్తారు. ఒకటే చెప్తున్నాను, కావలి నియోజకవర్గంలో జెండా ఎగిరేసి తీరుతాను. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ లేని మెజార్టీ తెచ్చి చూపిస్తాం. అందరూ ఐక్యతగా పనిచేస్తారు. మీరు ఎన్ని అనుకున్నా అన్ని ఒట్టుట్టి మాటలే, గుర్తుపెట్టుకోండి. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి అఖండ విజయం తేవడం ఖాయం. జెండా ఎగరేసి తీరుతాను. ఇదే మా ఆఫీస్ మీద జెండా ఎగరేసి చూపిస్తాను నీకు. నీ ఆఫీస్ కూడా పక్కనే ఆ రోజు చూద్దువు. ఊరి ఒట్టుట్టి మాటలు మాట్లాడబాకు, ఏదో నోరు ఉందని ఏదేదో అనేస్తున్నావు, జాగ్రత్తగా చెప్తున్నాను. మీరు ఎన్ని అనుకున్నా అన్ని ఒట్టుట్టి మాటలే, గుర్తుపెట్టుకోండి. కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి అఖండ విజయం తేవడం ఖాయం. జెండా ఎగరేసి తీరుతాను. ఇదే మా ఆఫీస్ మీద జెండా ఎగరేసి చూపిస్తాను నీకు. నీ ఆఫీస్ కూడా పక్కనే ఆ రోజు చూద్దువు. ఊరి ఒట్టుట్టి మాటలు మాట్లాడబాకు, ఏదో నోరు ఉందని ఏదేదో అనేస్తున్నావు, జాగ్రత్తగా చెప్తున్నాను. ప్రజలు నీ దృష్టిలో మనుషుల్లా కనిపించట్లేదు. ఏ రోడ్డు చేయవు ఓ, మీకు సిగ్గు సెలవు లేదు. నేను రోజు చెప్తున్నా, ఒక్క రోడ్డు కూడా ఏ రోడ్డుకు పోయినా చచ్చిపోతున్నారు ప్రజలు. ఒక రోడ్డు కాదు, ఇలా దగదర్తి బుచ్చి రోడ్డుకు పో, తుమ్మలపేట రోడ్డుకు పో, అల్లూరు రోడ్డుకు పో, ఏ రోడ్డు బాగుంది పో, ఇటు పో, కొత్తపల్లి రోడ్డుకు పో, ఏ ఒక్క రోడ్డు బాగుందో చెప్పండి. నిన్న మున్సిపాలిటీలో పోయాం, 10 వార్డులకు ఉండే రోడ్డు జగనన్న కాలనీ రోడ్డు చూశారు. మీకు చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందా లేదా? మేము చేస్తున్నాం, అంత సుందరం చేశాం, ఎన్నో ఎన్నో కోట్లు వందల కోట్లు తెచ్చాట. ఏడ తెచ్చాడు ఆయన తినేసేట చూస్తుంటే 1500 కోట్లు 15,000 కోట్లు చెప్తున్నాను నేను, లెక్క ఇస్తున్నాడు. ఎక్కడ పని చేశారో మాకైతే కనిపించడం లే. ఏ కాలం మీద చాడు మట్టేశారా?
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.